నవ్వులు వినిపించాల్సిన ఇంట్లో ఆ రోజు మృత్యుదేవత తాండవమాడింది. భార్య తీసుకున్న ఒక్క నిర్ణయం ఒక వ్యక్తి ప్రాణాన్నే కాదు, ఒక కుటుంబాన్ని పూర్తిగా నాశనం చేసింది. ప్రేమ, నమ్మకం, బంధాలు అన్నీ ఒక్కసారిగా రక్తంతో తుడిచిపెట్టుకుపోయాయి. ఈ ఘటన చూడ్డానికి ఒక ఆకస్మిక మరణంలా కనిపించడం, గుండెపోటొచ్చి తన భర్త చనిపోయాడని భార్య ఏడుస్తూ చెప్పడం, ఇది గుండెపోటు మరణమే అని అందరూ అనుకున్నారు. మరి హత్య కేసుగా బయటకు ఎలా వచ్చింది? భార్య చేసిన మర్డర్ ప్లాన్ ఎలా ఫెయిల్ అయింది? తెలియాలంటే వాస్తవ స్టోరీ. కర్ణాటకకు చెందిన అశోక్ ఒక సాధారణ ఉద్యోగి, కుటుంబం కోసం కష్టపడే వ్యక్తి. యమ్నంపేటలోని ఇంజనీరింగ్ కళాశాలలో లాజిస్టిక్ మేనేజర్గా పనిచేస్తూ తన కుటుంబ భవిష్యత్తు కోసం కలలు కంటున్న వ్యక్తి. ఇక భార్య పూర్ణిమ బోడుప్పల్లోని వారి నివాసంలోనే ప్లే స్కూల్ నిర్వహిస్తున్న ఒక సాధారణ గృహిణి. ఇద్దరు రెండు వేల పదకొండులో వివాహం చేసుకున్నారు. ఎంతో సంతోషంగా ఉండేవారు. వీరి ప్రేమకు గుర్తుగా పన్నెండేళ్ల కుమారుడు ఉన్నాడు. ఇలా సాఫీగా సాగిపోతున్న ఆ ఫ్యామిలీలోకి పాలేటి మహేష్ అనే ఇరవై రెండేళ్ల కుర్రాడు రావడంతో అతడి మోజులో పూర్ణిమ పడడంతో ఫ్యామిలీలో అమావాస్య చీకట్లు అలుముకున్నాయి. మొదటి నుంచి స్నేహంగానే ఉన్న ఆ తర్వాత వారి స్నేహం అక్రమ సంబంధంగా మారింది. చివరికి అదే అక్రమ సంబంధం కుటుంబానికి శాపంగా మారింది. ఈ విషయం తెలిసిన అశోక్ భార్యను మందలించి కాపురం ఈస్ట్ బృందావన్ కాలనీకి మార్చాడు. అయినప్పటికీ పూర్ణిమ ప్రవర్తనలో మార్పు రాలేదు. రోజు రోజుకి ఇంట్లో గొడవలు పెరిగాయి. ఇద్దరి మధ్య మాటలు తగ్గాయి. నమ్మకం పూర్తిగా కూలిపోయింది. ఇక భర్త తన సంబంధానికి అడ్డవుతున్నాడన్న భావన పూర్ణిమలో బలపడింది. అదే ఆలోచన ఆమెను ఒక భయంకరమైన నిర్ణయానికి తీసుకెళ్లింది. భర్త అడ్డు తొలగించాలని నిర్ణయించుకునేలా చేసింది. వెంటనే పూర్ణిమ తన ప్రియుడు మహేష్ సాయం కోరింది. అయితే మనిద్దరమే ఈ మర్డర్ చేయలేమని పూర్ణిమను ఒప్పించి మహేష్ తన స్నేహితుడైన భూక్యా సాయి కుమార్ ను మర్డర్ ప్లాన్ లోకి భాగం చేశాడు. డిసెంబర్ పదకొండు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం అశోక్ ఆఫీస్ నుంచి రాగానే మహేష్, సాయి కుమార్ ఒక్కసారిగా ఆయనపై దాడి చేసి కింద పడేశారు. పూర్ణిమ, సాయి కుమార్ అశోక్ ను గట్టిగా పట్టుకోగా మహేష్ మూడు చున్నీలను కలిపి అశోక్ మెడకి బిగించి ఊపిరాడకుండా చేసి ప్రాణాలు తీశాడు. అశోక్ మరణించినట్లు నిర్ధారించుకున్నాక నిందితులిద్దరూ అక్కడి నుంచి వెళ్లిపోయారు. ఇలా హత్య చేసిన తర్వాత మొదలైంది అసలైన నాటకం. సినిమా కథను అల్లేసింది. భర్త చావుకు స్క్రీన్ ప్లే రాసింది. భర్త ఆఫీస్ నుంచొచ్చి అలసటగా ఉందని పడగ్గదిలోకి వెళ్లాడని, తాను స్కూల్ ముగించుకొని వచ్చేసరికి ఆయన బాత్రూంలో స్పృహ తప్పి పడి ఉన్నాడని అందరినీ నమ్మించింది. ఆసుపత్రికి వెళ్లాక వైద్యులు ఆయన చనిపోయినట్లు ప్రకటించారని, తన భర్తకు గుండెపోటొచ్చిందని పోలీసులకు ఫిర్యాదు చేసింది. మృతుడి బంధువులకు కూడా ఇదే విషయాన్ని చెప్పి నమ్మించే ప్రయత్నం చేసింది. కానీ మృతదేహంపై ఉన్న గాయాలు పోలీసులకు అనుమానం కలిగించాయి. కేసును అనుమానాస్పద మృతిగా నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఇంటి చుట్టుపక్కల ఉన్న సీసీ కెమెరాలు పరిశీలించగా నిజం నెమ్మదిగా బయటకొచ్చింది. అశోక్ మరణించిన సమయంలో మహేష్, సాయి కుమార్ ఆ ఇంట్లోకి వెళ్లడం, మళ్లీ బయటకు రావడం కెమెరాలో స్పష్టంగా రికార్డైంది. దీని ఆధారంగా నిందితులను అదుపులోకి తీసుకుని విచారించగా వారు నేరాన్ని అంగీకరించారు. నిందితులు ముగ్గురిని పోలీసులు రిమాండ్కు తరలించారు. ఇలా ఒక అక్రమ సంబంధం, పరాయి యువకుడిపై ఏర్పడిన మోజు ఒక కుటుంబాన్ని పూర్తిగా నాశనం చేసింది. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో ఖచ్చితంగా కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.